అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి ఈ యొక్క పొరపాటు వల్ల చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. కోరుకున్నవి దూరం అవుతున్నాయి. వ్యాపారాల్లో కానీ, బిజినెస్ పార్ట్నర్ మధ్యలో కానీ, కుటుంబంలో కానీ కొన్ని విభేదాల వల్ల మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడుతున్నారు. మరి ఏంటి ఆ పొరపాటు అంటే, సింహరాశి వారు చాలా తెగింపు ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు. ఈ తెగింపు ధైర్యం ఎక్కువగా ఉండడం వల్ల, వారి మీద వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండడం వల్ల ఎదుటివారిని తక్కువ అంచనా వేయటం, అధికంగా కోపపడటం. ఈ కోపం అన్నది వారి యొక్క పతనానికి ముఖ్య కారణకంగా పోషిస్తూ ఉంటుంది. ఈ కోపం వల్ల వాళ్ళు ప్రేమించిన వాళ్ళు దూరం అవుతారు, వాళ్ళ స్నేహితులు దూరం అవుతారు, దగ్గర వాళ్ళు కూడా దూరం అవుతారు, వ్యాపారాల్లో కూడా ఇబ్బందులు పడతారు. మన కోపమే మన శత్రువు. అలాంటిది సింహరాశి వారికి కోపం వల్ల చాలా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి జ్యోతిష్య సందేహాలు ఉన్నా ఇక్కడున్న గురువు గారిని ఒకసారి సంప్రదించండి.